పద్దెనిమిదవ లోక్సభ తొలి సెషన్లో పార్లమెంటు సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం జై భీం, జై మీమ్, జై తెలంగాణ, జై పాలస్తీనా అంటూ రకరకాల నినాదాలు చేస్తూ సభలో కొత్త దుమారం రేపారు. అసదుద్దీన్ ఓవైసీతో పాటు పలువురు ఎంపీలు పార్లమెంటు సభ్యులుగా ప్రమాణ స్వీకారానికి ముందు లేదా తర్వాత సభలో నినాదాలు చేస్తూ కనిపించారు. ఈ వివాదం తర్వాత ఇప్పుడు lok sabha speaker om birla ఎంపీల ప్రమాణ స్వీకారానికి సంబంధించిన నిబంధనను మార్చారు మరియు దానిని మరింత కఠినతరం చేశారు. కొత్త నిబంధన ప్రకారం భవిష్యత్తులో ఎన్నికైన ఎంపీలు రాజ్యాంగం ప్రకారం ప్రమాణం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఎంపీలు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నినాదాలు చేయలేరు లేదా వారి ప్రమాణంలో వేరే పదాలను చేర్చలేరు. lok sabha speaker నిర్దేశించిన ప్రకారం లోక్సభ విధి విధానాలు మరియు ప్రవర్తనా నియమాలలోని మూడు వందల ఎనభై తొమ్మిదవ నిబంధన భర్తీ చేయబడింది. నిబంధన మూడు వందల ఎనభై తొమ్మిది యొక్క దిశ వన్లో క్లాజ్ టూ తర్వాత ఇప్పుడు కొత్త క్లాజ్ త్రీ చొప్పించబడింది. భారత రాజ్యాంగంలోని మూడవ షెడ్యూల్లో ప్రయోజనం కోసం సూచించిన ఫోరంకు అనుగుణంగా మాత్రమే సభ్యుడు ప్రమాణం చేసి సంతకం చేయాలని ఇది పేర్కొంది. ఎవరూ ఏదైనా వ్యాఖ్య లేదా ఏదైనా ఇతర పదం లేదా వ్యక్తీకరణకు ప్రమాణంతో ఉపసర్గ లేదా ప్రత్యుత్తరం ఇవ్వకూడదు.